అందరికీ వందనాలండి. దేవుని పేరట ఈ ఉదయకాల శుభాలు మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాము. ఈరోజు కూడా మనం ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈరోజు మన ధ్యానాంశము ఆదికాండము 30వ అధ్యాయము 14వ వచనాన్ని మనం పరిశీలన చేద్దాము. 14 నుండి కొన్ని వచనాలను మనము గమనించినట్లయితే అక్కడ ఏముంటుందంటే, లేయాకు కుమారుడైన రూబేను కొన్ని పుత్రదాత వృక్ష ఫలాలు తీసుకొచ్చి ఇచ్చినట్లు మనం అక్కడ గమనిస్తామండి. ఈరోజు మన ప్రత్యేక ధ్యానాంశము పుత్రదాత వృక్షం యొక్క ప్రత్యేకత ఏమిటి, బైబిల్ గ్రంథంలో ఈ పుత్రదాత వృక్షము గురించి ఏం రాయబడి ఉంది అనేటువంటి విషయాలను ప్రత్యేకంగా ధ్యానం చేద్దాము. దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుచున్నాము. అక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో గమనించినట్లయితే లేయాకు తన కుమారుడైన రూబేను కొన్ని పుత్రదాత వృక్ష ఫలాలు తీసుకొచ్చి ఇచ్చినట్లు మనం చూస్తాం. అప్పుడు వెంటనే అది చూసినటువంటి రాహేలు వారి వద్దకొచ్చి లేయాతో అంటుంది కదా, నాకు కూడా కొన్ని పుత్రదాత వృక్ష ఫలాలు, నీ కుమారుడు తెచ్చిన ఫలాలు నాకు ఇవ్వమని ఆమె అడుగుతుంది. అప్పుడు లేయా కోపంతో అంటుంది కదా, నా భర్తని నువ్వు లాక్కున్నావు చాలదా, ఇంకా నా కుమారుడు తెచ్చినటువంటి ఫలాలు కూడా నీకు ఇవ్వాలా అని కోపంగా మాట్లాడుతుందండి. లేయా యొక్క కోపంలో అర్థము లేకపోయింది కాదు. ఆమె పాపం ఎంతో బాధకి గురైంది. లేయా కన్నీరు బైబిల్ గ్రంథంలో ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు చూశాడండి. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడు కాబట్టి ఎవరు కన్నీరు కార్చినా కూడా ఆయన ఆలకిస్తాడు. ఎందుకు లేయా కన్నీరు కార్చిందంటే తన భర్త రాహేలు పట్ల ఎక్కువ ప్రేమ కలిగి ఉన్నాడు, కానీ తన పట్ల ఎక్కువ ప్రేమ కలిగి లేడు. ఆ వివాహం ఎలా జరిగిందంటే యాకోబుకి లేయాకి తండ్రి మోసం చేసి రాహేలు అనుకొని లేయానిచ్చి పెళ్లి చేయటం మనం అక్కడ చూస్తాం. అలాంటి సందర్భంలో ఆ లేయా నిర్హేతుకంగా ద్వేషించబడతా ఉంది. ద్వేషించబడుతున్నటువంటి లేయా కార్చినటువంటి కన్నీరు దేవుడు చూశాడు కాబట్టి దేవుడు ఆమె గర్భఫలాన్ని తెరిచినట్లు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. నీ కన్నీరు ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు చూస్తున్నాడండి. పరలోకపు తండ్రి నీ యొక్క కన్నీటిని లెక్క పెడుతున్నాడు, నీ కన్నీటిని ఆయన చూస్తున్నాడు, సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. అక్కడ అప్పటికే లేయాకి సంతానం ఉంది, అయినా రూబేను కొన్ని ఫలాలు తెచ్చి ఆమెకి ఇచ్చినట్లు మనము చూస్తాము. ఎందుకు అప్పటికే సంతానం ఉన్నా కూడా ఆమె పుత్రదాత వృక్ష ఫలాలు ఎందుకు తినాలని అనుకుందని మనం ఆలోచన చేస్తే, ఇంకా సంతానం కావాలని, భర్త ప్రేమను పొందాలని ఆమె ఆలోచన చేసింది. అయితే ఇక్కడ రాహేల్ అంటుంది కదా, ఈరోజు భర్త గారిని నీ యొద్దకు పంపిస్తానంట. ఇక్కడ చూడండి ప్రియులారా, ఒక పురుషుడికి ఇద్దరు భార్యలు ఇక్కడ ఉన్నట్లు మనం గమనిస్తాం. బైబిల్ గ్రంథం ప్రకారం దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం మనం ఆలోచన చేస్తే దేవుడు ఒక ఆదామునకు ఒక అవ్వమనే చేశాడు. ఒక ఆదాముకి ఇద్దరు ముగ్గురు అవ్వముల్ని చేయలేదు, ఒక అవ్వమ్మకి ఇద్దరు ముగ్గురు ఆదాములను చేయలేదు. దేవుని చిత్తంలో ఒక పురుషుడికి ఒక స్త్రీ, ఒక స్త్రీకి ఒక పురుషుడే. అదే విషయాన్ని క్రొత్త నిబంధన గ్రంథంలో పౌలు గారు కూడా స్పష్టం చేస్తున్నాడు. దేవుని చిత్తంలో లేవండి ఇలాగా ఒకరికి ఇద్దరు ముగ్గురు అనేది దేవుని చిత్తంలో లేదు. కానీ మానవ బలహీనతలను బట్టి, మానవ తప్పిదాలను బట్టి జరిగేవే ఇవన్నీ. లేయా, ఈరోజు నీకు డ్యూటీ అటు పంపిస్తాను, యాకోబుని నీ దగ్గరికి డ్యూటీకి పంపిస్తానని చెబుతుంది. కాబట్టి ఇక్కడ రాహేలు నిర్ణయించుకున్నది ఏంటంటే ఎలాగైనా సంతానాన్ని పొందాలి అనేటువంటి విషయాన్ని ఆమె నిర్ధారించుకుంది. ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంది, నాకు దేవుడు సంతానాన్ని ఇవ్వాలి అని. దేవుని యొద్దకు వెళ్ళలేదు, కానీ పుత్రదాత వృక్ష ఫలాలను తింటే ఖచ్చితంగా సంతానం కలుగుతారనేది ఆమె యొక్క నమ్మకం. ఆదికాండం 30వ అధ్యాయం 1, 2, 3 వచనాలు గమనించినట్లయితే అక్కడ లేయా యాకోబుతో కూడా గొడవ పెట్టుకుంటుంది. ఏంటంటే నాకు సంతానాన్ని ఇవ్వు అని భర్తతో వాదన వేసుకున్నప్పుడు యాకోబు ఒక చక్కని మాట అంటాడు. ఓ రాహేలా, నీకు సంతానాన్ని ఇవ్వటానికి నేనేమన్నా దేవుణ్ణా? నీకు సంతానం కావాలంటే ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. దేవుని యొద్ద గోజాడు, దేవునికి ప్రార్థన చేయి. ఎంత చక్కగా చెప్పాడండి యాకోబు. నీకు సంతానం కావాలంటే దేవుణ్ణి అడగమ్మా, నన్ను అడుగుతావేంటి? సంతానం ఎవరు ఇవ్వాలండి? దేవుడే ఇవ్వాలి. అయితే ఇక్కడ రాహేలు యొక్క ఒక విధానంలో చూస్తే ఆమె యొక్క అవిధేయత కనపడుతుంది. పుత్రదాత వృక్ష ఫలాలు తింటే ఆమెకు సంతానం కలుగుతుందని ఆమె ఆలోచన చేస్తుంది. కానీ సంతానము కొరకు దేవుని యొద్దకు వెళ్ళాలి, దేవుడే సంతానము మానవులకి ఇస్తాడు అనే విషయాన్ని ఆమె ప్రక్కన పెట్టింది. ఇది ఎంత మాత్రము దేవునికి ఇష్టమైనటువంటి విషయము కాదు. మనకి సంతానము కావాలంటే ఎవరు ఇస్తారండి? దేవుడే మనకి సంతానాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. కానీ చూడండి, ఆ తర్వాత ఈవిడ సంతానం కోసము పుత్రదాత వృక్ష ఫలాలను తీసుకొని వచ్చి తింటది. తిన్నా కూడా ఆమెకి సంతానము కలగదు. 5 సంవత్సరాల దాకా ఆమెకి సంతానము కలగదు. ఆ తరువాత దేవుని యొద్ద ప్రార్థన చేసినప్పుడే ఆమెకి సంతానము కలిగినట్లుగా బైబిల్ గ్రంథము చెబుతూ ఉంది. సంతానము ఇవ్వవలసిందెవరు? గర్భఫలము తెరవవలసిందెవరు? యెహోవా మరి ఇచ్చిన స్వాస్థ్యం అని బిడ్డల్ని బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి లేయా దగ్గరకు వచ్చినటువంటి రాహేలు అటువంటి ప్రయత్నం చేసిందా అంటే కాదు. కానీ త్వర త్వరగా వెళ్ళి మరి భర్త దగ్గర గొడవాడుతుంది, నాకు సంతానం కావాలని. అలాగే లేయా యొద్దకు వచ్చి నీకోసం తెచ్చిన కొన్ని ఫలాలు నాకు ఇవ్వు, నేను తింటాను, నాకు బిడ్డలు పుడతారని ఆమె మాట్లాడినట్టు చూడొచ్చు. బైబిల్ గ్రంథం ప్రకారంగా సంతానము దేవుడివ్వాలండి. కీర్తనల గ్రంథం 127వ అధ్యాయం 3వ వచనం ప్రకారము, అలాగే కీర్తనల గ్రంథం 113వ అధ్యాయము 9వ వచనం ప్రకారం గర్భఫలమును తెరిచేది ఎవరంటే దేవుడే. అటువంటి నమ్మకము, విశ్వాసం మనకి ఉండాలి. అయితే ఈమె చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే ఆ గర్భ ఫలము రావటానికి పుత్రదాత వృక్ష ఫలాలను తీసుకొని వచ్చి ఇస్తే నాకు ఈరోజు ఈ రాత్రికి యాకోబును నీ యొద్దకు పంపిస్తాను, నీకు కూడా సంతానం కలుగుతుంది. వీళ్ళు భర్తని పంచుకుంటున్నారండి. ఇలా పంచుకునే పరిస్థితి ఎప్పుడూ కూడా రాకూడదు. ఒక పురుషుడికి ఒకే భార్య, ఒక భార్యకి ఒకే భర్త అనేది దేవుని యొక్క శాసనం. అయితే మానవ తప్పిదాలను బట్టి అనేక మందిని ఇలాగా పెట్టుకోవటము, కష్టాలలో పడటం. సొలొమోనుకు కూడా చాలా మంది భార్యలు ఉన్నారు కదండి. ఆయన పడిన నరకము, బాధ, వ్యర్థము వ్యర్థమని ప్రసంగి రాసిన విధానము దేనిని బట్టి అంటే బహుభార్యాతత్వంను బట్టే అది జరిగింది అనేది మనము బైబిల్లో చూడగలం. ఎంత వేదనకి గురయ్యాడు, అన్ని వ్యర్థమని రాశాడు. కాబట్టి ప్రియులారా, బైబిల్ గ్రంథంలో కూడా ఒక రాహేలుకే కాదు కానీ సారాకి మరి గర్భము మూయబడినప్పుడు సారాకి కూడా దేవుడే సంతానాన్ని ఇచ్చాడు. అలాగే బైబిల్ గ్రంథంలో ఈ లేయా రాహేలు పంచాయతీ కొంచెం సేపు ప్రక్కన పెడితే ఈ పుత్రదాత వృక్షము గురించి, వాటి ఫలాల గురించి, వాటి యొక్క చరిత్ర గురించి మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఇది 2-3 చోట్ల ఈ పుత్రదాత వృక్ష ఫలాల గురించి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. ఆదికాండంలో ఉంది, అలాగే పరమగీతాల్లో కూడా మనము చూడగలుగుతాం. ఈ యొక్క పుత్రదాత వృక్ష ఫలాల యొక్క ప్రత్యేకత ఏంటి, దీని ప్రయోజనాలు ఏంటి అని మనం ఆలోచన చేస్తే ఇది ఖచ్చితంగా సంతానోత్పత్తికి అవసరమైనటువంటి చెట్టే. ఈ యొక్క ఫలాలను తీసుకుంటే ఖచ్చితంగా బిడ్డలు పుడతారు. ఇందులో చాలా వాల్యూస్ ఉన్నాయి. మెడికల్లీ ప్రూవ్ అయింది, సంతానానికి ఉపయోగపడే చెట్టే అనేది కూడా ప్రూవ్ అయింది అనేది మనము సంతానము కలిగించే చెట్టుగా ఉన్నది అనేది మెడికల్గా ప్రూవ్ అయింది. ఈ చెట్టుని దేవుడే ఇచ్చిన చెట్టు. ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటేనండి, సంతానోత్పత్తి జరుగుతుంది. అలాగే ఈ యొక్క చెట్టు యొక్క కాండములో ఉన్నటువంటి ఆ యొక్క నీటిని, ద్రవాన్ని గాయాల మీద రాసుకుంటే ఆ గాయాల యొక్క నొప్పి మాయమవుతుందండి. అంటే ఇది మత్తు పదార్థంగా కూడా పనికి వస్తుంది. ఈ యొక్క చెట్టు యొక్క ద్రవాన్ని త్రాగిన వారు ఎక్కువ కాలం సుదీర్ఘంగా దీర్ఘాయుష్తో బ్రతుకుతారు అనేటువంటి విశ్వాసము, నమ్మకం కూడా ఆ కాలం నాటి ప్రజలకి ఉందన్నమాట. ఈ చెట్టు సహజంగా ఎక్కడ ఉంటుంది అనేది మనం ఆలోచన చేస్తే టర్కీ ప్రాంతాల్లో, ఇస్రాయేల్, పాలస్తీనా, లెబనోను, అలాగే సిరియా వంటి ప్రాంతాలలో, ఈ యొక్క ప్రాచీన ఈజిప్ట్ ప్రాంతాలలో ఈ యొక్క చెట్టు ఎక్కువగా కనపడుతుంది. ఇది సుమారుగా 6000 సంవత్సరాలు BC 6000 సంవత్సరాల నాటి చెట్టుగా కూడా గుర్తించారు. ఈ చెట్టు యొక్క వేర్లు ఎలాగుంటాయి అంటే మానవుని యొక్క ఆకారంలో ఉంటుంది. ఈ చెట్టు వేరు ఎలా ఉంటుందంటేనంటే మనిషికి ఉన్నట్టు ముఖము, చేతులు, కాళ్ళు ఉన్నటువంటి ఆకారాన్ని కలిగినటువంటిదిగా ఉంటుంది. ఈ చెట్టు పెద్ద ఎత్తేం పెరగదండి. ఈ చెట్టు మహా అయితే ఒక అడుగు ఎత్తు పెరుగుతుంది అంతే. వెడల్పు వచ్చేసేమో 1.5 అడుగు పెరుగుతుంది. సెంటీమీటర్లో చూస్తే 30 సెంటీమీటర్లు కూడా ఈ చెట్టు హైట్ పెరగదు. కానీ చాలా ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్టుగా, సంతానోత్పత్తి కలిగినటువంటి చెట్టుగా, మత్తు పదార్థంగా కూడా మనము చూడొచ్చు అన్నమాట. ఇలా అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగి ఉంది. ఈ చెట్టుని ప్రత్యేకమైనటువంటి చెట్టుగా ఆనాటి ప్రజలు, ఈజిప్ట్ వారు కావచ్చు, ఆ సిరియా ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది చూడొచ్చు అన్నమాట.
ఎన్నో మెడికల్ వాల్యూస్ ఉన్నాయి. ఎంతో ఉపయోగకరమైందిగా, ఆయుష్ను పెంచేటువంటి చెట్టుగా ఉంది. ఆయుష్ ఇవ్వాలంటే దేవుడు మనకి ఆయనే ఇవ్వాలండి. ప్రకృతిలో అనేకమైన చెట్లను పెట్టాడు దేవుడు. ప్రకృతి ద్వారా ఔషధ గుణాలు వచ్చేటువంటి చెట్లను దేవుడు ఇచ్చాడు. అవన్నీ ఇచ్చింది వాటికి అటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగి, విధానాలు కలిగి, లేకపోతే ఆ యొక్క ఔషధ గుణాలు కలిగి ఉన్నటువంటి చెట్టుగా తయారు చేసింది మాత్రం దేవుడే. దేవుడే మనకు ఆయుష్ ఇవ్వాలి కదండి. ఇది ఈ యొక్క చెట్టు యొక్క ద్రవాన్ని తాగితే ఆయుష్ పెరుగుతుంది అనేటువంటిది ఒక నమ్మకం ఉంది ఆ కాలంలో. దీని యొక్క పండ్లు పసుపు కలర్లో టమాటాలు మాదిరి ఉంటాయి. రాత్రి వేళలో ఆ చెట్టు మీద మూన్ లైట్ పడినప్పుడు అది కొంచెము షైన్ అవుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆనాటి ప్రజలు అతీతమైన శక్తులు ఉన్నాయని ఈ చెట్టు గురించి నమ్ముతారు. ఈ చెట్టు ద్రవం తాగితే ఎక్కువ కాలము దీర్ఘాయుషుతో ఉంటారు అనేటువంటి విశ్వాసము ఆనాడు ఉంది. సామెతల గ్రంథం 9:11 ప్రకారంగా దీర్ఘాయుషు మనకు రావాలంటే ఎవరు ఇవ్వాలండి? దేవుడే దీర్ఘాయుష్ను మనకి దయచేసే వాడిగా ఉన్నాడు అనే విషయాన్ని మనము గమనించాలి. అలాగే ఈ చెట్టు చాలా శక్తివంతమైన చెట్టుగా మనం చూస్తాము. శక్తి అనేది మరి చెట్లు, మరి దేవుడు ఏర్పాటు చేసిన చెట్లలో ఉంటుంది అంటే దేవుడు పెట్టాడు కాబట్టే ఉంటుంది. ఆ శక్తి ఎక్కడుంది? దేవునిలో ఉంది. దేవుడు ఇస్తేనే ఆ చెట్లకి ఆ యొక్క శక్తి అనేది వచ్చింది. యెషయా గ్రంథం 40:29 ప్రకారం, అలాగే కీర్తనల గ్రంథం 19:32 ప్రకారం నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా నీకు ఆయన బలమిచ్చే దేవుడుగా, శక్తినిచ్చేటువంటి దేవుడుగా మనం ఆయనని గమనిస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ప్రియులారా, ఇది చాలా బలమైన చెట్టు అయినప్పుడు ఆ బలాన్ని పొందుకోవాలంటే నువ్వు ఎక్కడికి రావాలి? దేవుని యొద్దకే వచ్చేవాడివిగా ఉండాలి. ఇంకా ఈ పుత్రదాత వృక్ష ఫలములు లేకపోతే కాండము లేకపోతే ఆకులు ఏదైనా కావచ్చు, దీనిని మంచి ఔషధంగా వాడతారు. మంచి ఔషధము, మంచి ఆరోగ్యం ఎవరిలో ఉందండి? యేసుక్రీస్తు వారిలోనే ఉంది. కీర్తనల గ్రంథం 107:20 ప్రకారం, అలాగే మనకు హెబ్రీ పత్రిక 1:1 ప్రకారం, మత్తయి సువార్త 4:23 ప్రకారంగా మనం గమనించినట్లయితే దేవుని వాక్యము ద్వారా మనకి మంచి ఔషధ గుణాలు, మన శరీరానికి సత్తువ, మంచి ఆరోగ్యం వస్తుంది అనేది మనం చూడవచ్చు. అలాగే ఈ యొక్క చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటి అని మనం ఆలోచన చేస్తే సువాసననిచ్చేటువంటి చెట్టుగా ఉంది. పరమగీతాలు 7:13 ప్రకారం మనం గమనించినట్లయితే ఈ చెట్టు గురించి అక్కడ కూడా భక్తుడు ప్రస్తావించాడు. సువాసన, సువాసన దేనికి సాదృశ్యం అండి? బైబిల్ గ్రంథం ప్రకారం సువార్తకే సాదృశ్యము. దేవునిని నమ్ముకున్న వారము మనం లోకానికి మంచి సువాసనగా ఉంటాము. 2 కొరింథీ పత్రిక 12:15 ప్రకారం ఈ సువార్త అనేటువంటి సువాసన దేవుడు మనకి ఇచ్చాడు అనేది మనం ఆలోచన చేయాలి. ఈ చెట్టు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి చెట్టుగా ఉంది. ఈ చెట్టు మరి వాక్కులు. మలాకీ గ్రంథం 4:22 వచనం చూస్తే అక్కడ ఈ వాక్యము ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్వస్థత అనేది మనకి వస్తుంది అనే విషయాన్ని మనకు అక్కడ భక్తుడు ప్రస్తావిస్తాడండి. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క పుత్రదాత వృక్షానికి ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. సంతానోత్పత్తి కలుగుతుంది, సువాసన కలిగినటువంటి చెట్టు, ఈ ద్రవాన్ని సేవించిన వారు సుదీర్ఘంగా బ్రతుకుతారనేటువంటి విశ్వాసము ఉంది, ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్టు. ఇటువంటి చెట్టు, ఈ చెట్టుకు ఇన్ని లక్షణాలు ఉన్నాయి. అటువంటి చెట్టు యొక్క ఫలాన్ని తినాలని ఆ యొక్క రాహేలు ఆనాడు ఆది కాండంలో ప్రయత్నం చేసినట్లు మనం చూడవచ్చు. ఈ వాక్య ధ్యానం ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, రాహేలు చేసినటువంటి ప్రయత్నము సంతానము కొరకు భర్తతో వాదన వేసుకుంది. అలాగే పుత్రదాత వృక్ష ఫలాలు తింటే సంతానం కలిగిద్దనే విశ్వాసముతో ఉంది. ఖచ్చితంగా కలుగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. మెడికల్ వాల్యూస్ ఉన్నాయి, మెడికల్లీ ప్రూవ్ అయింది పుత్రదాత వృక్ష ఫలాలు తింటే సంతానం కలుగుతుందని. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, రాహేలు 5 సంవత్సరాలు తిన్నది, అయినా కూడా సంతానం ఆమెకి కలగలేదు. ఎందుకు కలగలేదు? మరి దానికి శక్తి ఉంది కదా, సంతానాన్ని ఇచ్చే శక్తి ఉంది కదా, మరి ఎందుకు కలగలేదంటారు? ఎందుకంటే ప్రియులారా, ఈ లోకంలో వాటన్నిటినీ చేసింది, వాటికి ఆ శక్తినిచ్చింది, ఈ చెట్లలో, మొక్కలలో, ఆకుల్లో ఔషధ గుణాలు పెట్టింది పరమదేవుడే. అయితే నీకు అవసరము వచ్చినప్పుడు సృష్టిని ఆధారం చేసుకోవటం, వాటి దగ్గరికి వెళ్ళి వాటిని ఉపయోగించుకొని సంతానాన్ని కనటం అనేది కాదు. కానీ నీకు సంతానము కావాలంటే ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి.
రాహేలు ఇక్కడ చేసినటువంటి విషయం ఏంటంటే, ఆమె సంతానం కావాలంటే దేవుడి యొద్దకు వెళ్ళి అడగాలి ఫస్ట్, తర్వాత పుత్రదాత వృక్ష ఫలాలు తింటే బాగుండేది. భర్త దగ్గరికి వెళ్ళింది, వాదించింది. వాదించినప్పుడు ఆ యొక్క యాకోబు ఖచ్చితంగా చెప్పాడు, ఏమనంటే, రాహేలా నువ్వు నన్ను అడుగుతావేంటి సంతానం కావాలంటే? వాళ్ళిద్దరు కలిసి ఉంటేనే పుట్టేది. కానీ యాకోబు ఒక మంచి వాక్కుని రాహేలుకి గుర్తు చేస్తున్నాడు అక్కడ. ఏంటంటే అది, నీకు సంతానం కావాలంటే నువ్వు వెళ్ళి దేవుణ్ణి అడుగమ్మా, దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకో వెళ్ళి, అంతేగాని నన్ను వచ్చి అడిగి వాదన వేసుకుంటావేంది? ప్రియులారా, ఈ వాక్య భాగం ద్వారా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నీకేదైనా అవసరం ఉంటే భౌతికంగా కనపడే ఆ యొక్క చెట్లు వైపు, ప్రకృతి వైపు, సహాయం చేయగలిగినటువంటి మానవుల వైపు చూడటం కాదు, కానీ నువ్వు దేవుని వైపు చూడాలి. రాహేలు ద్వారా ఈరోజు పుత్రదాత వృక్ష ఫలముల ద్వారా దేవుడు మనతో మాట్లాడే విషయం ఏంటంటే, ఆమె 5 సంవత్సరాలు తిన్నా కూడా సంతానం కలగలేదు. ఎప్పుడు కలిగిందంటే, ఆమె ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేసుకుందో అప్పుడు లేయ గర్భంలాగే రాహేలు గర్భము కూడా దేవుడు తెరిచాడు. రాహేలు మిక్కిలి ప్రేమని పొందుకుంది భర్త దగ్గర. రాహేలు గర్భాన్ని మోసి లేయ గర్భాన్ని తెరిచాడు. ఎందుకంటే లేయ కన్నీటిని దేవుడు చూశాడండి. ఈనాడు నీ కన్నీరు ఎవరు చూడట్లేదని నువ్వు బాధపడుచున్నావేమో. ఖచ్చితంగా నీ కన్నీరు చూడగలిగినటువంటి దేవుడు పరలోకమందు ఉన్నాడు అనే విషయాన్ని మనము గమనించాలి, నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడే మనకన్నిటికీ దేవుడు జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య భాగం ద్వారా, ఈ పుత్రదాత వృక్ష ఫలాల ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని మీద ఆధారపడాలి. మొదట దేవునికి ప్రార్థన చేయాలి. ఏ సమస్య వచ్చినా రాహేలు సంతానోత్పత్తి కోసము దేవుని యొద్దకు వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలి. ఆ తర్వాత పుత్రదాత వృక్ష ఫలాలను తిని ఉంటే బాగుంటుంది. అటువంటి గొప్ప మనస్తత్వం ఈ వాక్యం వింటున్న నీకు నాకు కూడా ఉండాలండి. ఏ విషయమైనా గుడ్డిగా దేవుని మీద ఆధారపడేవారంగా ఉండాలి. ప్రార్థన చేసుకొని తీసుకుని ఉంటే పుత్రదాత వృక్షాలు ఎలా ఉండేదో. కానీ ఆమె చేసిన పని ఏంటంటే, ప్రకృతి సంబంధమైన ఆ యొక్క చెట్టును నమ్మింది, కానీ దేవుని యొద్ద ప్రార్థన చేసుకోవాలని అనుకోలేదు.
నీకే సమస్య వచ్చినా ఆ సమస్యను నువ్వు దేవుని యొద్ద పెట్టు, దేవునిని అడుగు, ప్రభువా ఈ సమస్యకి నువ్వే పరిష్కారము చూపించాలి అని. మనుషుల మీద ఎక్కువ అనుకునే దానికన్నా మరి యెహోవాని నమ్ముకొనుట ఉత్తమము అనేది కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ నాటి నుండి మనందరము కూడా దేవుని మీద ఆధారపడి జీవించే బిడ్డలుగా ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్య భాగము మీరందరూ కూడా మీ వ్యక్తిగత జీవితాలకి అన్వయించుకొని ముందుకు సాగాలి దేవుని యొక్క మహాకృపలు అని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you so much. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా గనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. పుత్రదాత వృక్ష ఫలముల ద్వారా మీరు అనేకమైన విషయాలు మీరు మాట్లాడారు అయా. ఆ చెట్టుకి అనేకమైన ప్రత్యేకతలు ఉన్నాయి, సంతానం కలిగించగలిగినటువంటి గుణము ఉంది అయా. ఎనస్థీషియా మత్తు నా తండ్రి ఇవ్వగలిగినటువంటి గుణం ఉంది. ఆ యొక్క ద్రవమును సేవిస్తే నాయన కొంచెం నాయన ఎక్కువ కాలం బ్రతికే అవకాశము ఉంది నాయన. ఇటువంటి అన్ని లక్షణాలు కలిగినటువంటి అయా పుత్రదాత వృక్ష ఫలమును నాయన ఇదిగో నా తండ్రి మీరే ఈ భూమి పైన పెట్టారు. మీరే నాయన ఈ భూమి పైన తండ్రి అయా అట్టి ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లను ఇచ్చి ఉన్నారు. కాబట్టి మీకు స్తోత్రము ప్రభా. మేమందరం కూడా నాయన ఇదిగో నా తండ్రి మిమ్మల్ని ఆనుకొని మీ ప్రార్థన శక్తి ద్వారా మా సమస్యలన్నింటికీ పరిష్కారం వెతుక్కుంటూ అయా నాయన మీరే మా నిజమైన దేవుడని ఎరుగుటకు నీ కృపను, నీ బలమును, నీ శక్తిని దయచేయమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి అయా. ఏ బిడ్డలైతే సంతాన లేమి చేత బాధపడుచున్నారు అయా, సంతానోత్పత్తి లేక బాధపడుచున్నాడు, యేసు నామంలో నా తండ్రి వారికి సంతానము కలుగుటకు నాయన కృపను దయచేయండి. యేసు నామంలో వారి గర్భాలను తెరవండి అయా. వారి ఇంటనైనా సంతోషాన్ని, ఆనందాన్ని, వారి నోటనైనా సంతోషాన్ని నాయన ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ బిడ్డలకు నాయన అయా బిడ్డలు లేక ఇబ్బంది పడుతున్నారో, బాధపడుచున్నారో, కుటుంబ సమస్యలు వేదన చెందుతున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకి కూడా నాయన సంతానం లేమితో బాధపడే బిడ్డలకు ఊరటనిచ్చి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన యేసు నామమును బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలండి. Thank you so much.